నమస్తే అండి, నేను రజాక్. ఇప్పుడు వైసీపీ పార్టీకి సంబంధించి కొన్ని అనుబంధంగా పనిచేసేటువంటి వార్తా సంస్థలు ఉన్నాయి కదా. సో వాటిలో కొన్ని కొంతమంది నీలి మీడియా అంటారు, కూలి మీడియా అంటారు. ఆ కూలి మీడియాలోకి ఇంకొక మీడియా జాయిన్ అయ్యడం అయితే జరిగింది. సో మనందరికీ తెలిసిందే, కొన్ని టీవీ ఛానళ్ళు బహిరంగంగానే వైసీపీ పార్టీకి భారీ స్థాయిలో మద్దతు అయితే ప్రకటిస్తున్నాయి. ఇప్పుడు ఏంటంటే జనసేన పార్టీ మీద ఒక విష ప్రచారానికి దిగింది ఒక టీవీ ఛానల్. ముఖ్యంగా నైంటీ నైన్ టీవీ ఛానల్లో జర్నలిస్ట్ వాసుదేవన్ అనే ఒక వ్యక్తి తెలకపల్లి రవితో కూర్చొని ఒక మాట మాట్లాడాడు. అది ప్రజల్లోకి తీసుకెళ్ళాడు. ఎలా తీసుకెళ్ళాడంటే, జనసేన పార్టీకి పనిచే ఇప్పుడు ప్రస్తుతం టీడీపీ పార్టీ ఉన్నటువంటి పిఠాపురం ఎవరైతే వర్మ ఉన్నాడో ఆయన వైసీపీ పార్టీలోకి వెళ్ళబోతున్నాడంటూ ఒక విష ప్రచారానికి నాంది పలికాడు. విష ప్రచారానికి నాంది పలికాడు. ఈయన మాట్లాడిన తర్వాత నుంచే సోషల్ మీడియాలో దాన్ని భయంకరంగా వైసీపీ వాళ్ళు సర్క్యులేట్ చేసుకున్నారు. సరే, దాన్ని తిప్పికొట్టారనుకోండి, ఓకే. కానీ ఏంటంటే ఒక ఎన్టీవీ, ఒక టీవీ నైన్, ఒక సాక్షి ఛానల్ వాళ్ళకంటే ఎక్కువ పోటీ పడుతుంది నైంటీ నైన్ టీవీ. సో మనందరికీ తెలిసిందే, మొదట్లో వ్యూవర్షిప్ కోసం Pawan Kalyan బాగా ఊదేది జనసేన పార్టీ కోసం, తోట చంద్రశేఖర్ జనసేన పార్టీలో ఉన్న నేపథ్యంలో. ఆ తర్వాత ఏం చేసింది, టీఆర్ఎస్ పార్టీలోకి ఆయన పోయాడు, ఆంధ్ర రాష్ట్ర అధ్యక్షుడిగా మారాడు, ఇప్పుడు కనుమరుగైపోయాడు. ఆ తర్వాత నుంచి జగన్కి కరపత్రంగా మారి ఇప్పుడు మరోసారి Pawan Kalyan మీద దండెత్తుతున్నటువంటి పరిస్థితి. మీరు చూడండి, వంద వీడియోలు పెడితే దాదాపు తొంభై వీడియోలు Pawan Kalyan కి అగేనెస్ట్గా ఉంటాయి, లేకపోతే జనసేన పార్టీ లేదు చిచ్చు పెట్టేలా ఉంటాయి. జనసేన బీజేపీ కలిస్తే జగన్ ఏ ఏయో ఆత్మసాయి రకరకాలన్నమాట. ఒక్కటి కాదు, రెండు కాదు, వీళ్ళ పర్సనల్ అజెండాలు రుద్దుతూ ఉంటారు. సరే, ఈ రోజున జర్నలిజం అనేది దాని ఆ వృత్తి అనేది ఏ స్థాయికి దిగజారిందో దాని గురించి నేను ప్రత్యేకంగా చెప్పవసరం లేదు. కానీ అంత బాహాటంగా, అంత బహిరంగంగా ఇప్పుడు వర్మ వచ్చి బయటకు వచ్చి నేను వైసీపీ పార్టీలోకి వెళ్తున్నా అని ఎక్కడేం చెప్పాడా? లేదు. ఏమైనా ఇండికేషన్స్ ఇచ్చాడా? నిన్న కూడా ఆయన మాట్లాడాడు, సిగ్గులేని సన్నాసులు నా గురించి ఈ విధంగా మాట్లాడుతున్నారు, పోతే ప్రాణమైనా పోతుందేమో కానీ వైసీపీ పార్టీలో అడుగుపెట్టే ప్రసక్తి లేదని చెప్పేసి తేల్చి చెప్పేశాడు. మరి ఇలాంటి ఇప్పుడు జర్నలిస్టు వసుదేవన్ అంటే అతని పేరు, మరి ఈ ఈ స్థాయి విష ప్రచారానికి దిగజారి మాట్లాడుతున్నారంటే మీలాంటి జర్నలిజం చదువుకొని ఇన్నేళ్ళు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వ్యక్తుల్ని మళ్ళీ ఏం చెప్పేది ఏంటంటే, సోర్సెస్ ద్వారా తెలిసిందట. సోర్సెస్ ద్వారా, మరి అది ఏ సోర్సో తెలియదు, సోర్స్ బయట పెట్టడో, కానీ నాకు సోర్స్ ద్వారా తెలుస్తుందండి, లేకపోతే నేను అంత తేలిగ్గా దీని గురించి మాట్లాడను. మరి నేను మాట్లాడానంటే దాంట్లో ఏదో ఉంటుందే డెప్తో చెప్తున్నటువంటి పరిస్థితి. మరి ఏం చేయాలి అలాంటి వాళ్ళని? మళ్ళీ వీళ్ళు పైపించి జర్నలిజం అంటే జర్నలిజం చదువుకొని ఈ స్థాయికి వచ్చారంటే వీళ్ళకి ఒక పది పదిహేను ఏళ్ళు ఎక్స్పీరియన్స్ ఉందంట. ఏది ఎవరిని ఉద్ధరించడం కోసం లేచినప్పటి నుంచి జనసేన పార్టీ మీద దిక్కుమాలిన ఏడుపులు. సరే, ఏడిస్తే ఏడ్చారు కరెక్టే, కానీ ఏంటంటే వర్మ వైసీపీలోకి వెళ్ళిపోతుంది, విష ప్రచారం తెరలేపింది నైంటీ నైన్ టీవీ. వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి ఇలాంటి వాళ్ళ మీద. ఏం చేయాలి మరి? ఇది పరిస్థితి.